Telangana, AP ముఖ్యమంత్రులు ఢిల్లీలో జరిపిన భేటీలో మొదటి అంశమే గోదావరి బనకచర్ల. అసలు బనకచర్ల అంశం ఎజెండాలో లేనప్పుడు ఆపాలనే ముచ్చట రాదని సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పారు. ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు మాత్రం బనకచర్లపై చర్చించామని, పరిష్కారం కోసం కమిటీ వేశామని అంటున్నారు. మరి ముఖ్యమంత్రి అవాస్తవాలు మాట్లాడవచ్చా? రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడానికి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఏపీకి చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించేందుకు కాదు. అబద్ధాలు చెప్పినందుకు రాష్ట్ర ప్రజలకు సీఎం క్షమాపణ చెప్పాలి. తెలంగాణ ప్రయోజనాలకు ద్రోహం చేస్తే సహించేది లేదు అని భారత రాష్ట్ర సమితి సీనియర్ నేత మాజీ మంత్రి harish rao విమర్శించారు. తెలంగాణ భవన్లో భారత రాష్ట్ర సమితి ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ సంజయ్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన రెడ్డిలతో కలిసి బుధవారం harish rao విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బనకచర్లపై సమావేశం పెడితే ఢిల్లీకి వెళ్లబోమని లీకులు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఎందుకు వెళ్లారు? అర్ధరాత్రి జరిగిన చీకటి ఒప్పందం ఏమిటి? గోదావరి బనకచర్ల అంశాలపై కేంద్ర ప్రభుత్వం సమావేశం పెట్టడం తప్పు. సిడబ్ల్యూసి, జీఆర్ఎంబీ, పోలవరం ప్రాజెక్టు అథారిటీలు బనకచర్ల ఫ్రీ ఫిజిబిలిటీ రిపోర్టును తిరస్కరించాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు తిరస్కరించాక కేంద్రం ఎలా సమావేశం ఏర్పాటు చేసింది? కమిటీ ఏర్పాటుపై రేవంత్ సంతకం ఎందుకు పెట్టారు? మొన్నటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చంద్రబాబును ఒక్క మాట కూడా అనలేదు. రేవంత్ పోరాటం ఎవరి మీద? తెలంగాణ సాధించిన కేసీఆర్ పైన, తెలంగాణకు మోసం చేస్తున్న చంద్రబాబు పైన. రాష్ట్రంలో నడుస్తున్నది కాంగ్రెస్ పాలన కాదు, భాజపా తెదేపాల రిమోట్ పాలన. భాజపా, కాంగ్రెస్ తెలంగాణకు ద్రోహం చేస్తున్నాయి. టెలిమెట్రీలు కొత్తగా పెట్టేదేముంది? పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు వరకు భారత రాష్ట్ర సమితి హయాంలోనే పెట్టారు. బనకచర్లకు భారత రాష్ట్ర సమితి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు అని harish rao స్పష్టం చేశారు.